ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కార్తీక పురాణంలో 21వ అధ్యాయాన్ని ఇప్పుడు మనము తెలుసుకుందాం. నిన్న 20వ అధ్యాయంలో పురంజయుడు కాంబోజరాజు మీదకు యుద్ధానికి వెళ్ళాడు కదా. చక్కగా తన చతురంగ బలాన్ని, తన సైన్యాన్ని తీసుకొని యుద్ధానికి వెళ్ళాడు. కాంబోజరాజుకు ఈ పురంజయుడికి భయంకరమైనటువంటి యుద్ధము జరిగినది. ఆ యుద్ధం ఎలా జరుగుతుందంటే, రతికుడు రతికుడితోనూ, అశ్వం పైన ఉన్నటువంటి వాడు అశ్వం పైన ఉన్నటువంటి వాడితోనూ, గజము పైన ఉన్నవాడు ఇంకొక గజం పైన ఉన్నవాడితోనూ భయంకరంగా యుద్ధము చేస్తున్నారు. భయంకరంగా యుద్ధము జరుగుతూ ఉంటే ఏనుగులు తొండ్లాలు తెగిపోతున్నాయి, గుర్రాళ్ళు కాళ్ళు విరిగిపోతున్నాయి, అదేవిధంగా సైనికుల తలలు ఎగిరి అవతల పడుతున్నాయి. భయంకరమైనటువంటి యుద్ధము జరుగుతోంది. సైనికుల యొక్క రక్తము మోకాళ్ల వరకు ప్రవహించుచూ ఉన్నది. భయంకరమైన యుద్ధములో కాంబోజరాజు మిగిలినటువంటి రాజులందరూ కలిసి ఈ పురంజయుణ్ణి ఓడించేశారు. పురంజయుడు యుద్ధములో ఓడిపోయి ఇక వీళ్ళు చంపేస్తారేమో అని చెప్పి ప్రాణభీతితో పరుగు పరుగున పారిపోతాడన్నమాట. అప్పుడు శత్రురాజులు పురంజయుని రాజ్యాన్ని సొంతము చేసుకున్నారు. అయోధ్య నగరాన్ని వాళ్ళు చేజెక్కించుకున్నారన్నమాట. పురంజయుడు రహస్య మార్గమున ఒక అడవిలోకి పారిపోయాడు. ఆ అడవిలో వశిష్ఠ మహర్షి ఆశ్రమం ఉంటే ఆ ఆశ్రమం దగ్గరకు వెళ్ళి భోరుమని ఏడుస్తూ వశిష్ఠ మహర్షి పాదాలు పట్టుకున్నాడు. ఓ మహర్షి, నాకు తల్లి అయినా తండ్రి అయినా గురువు అయినా దేవుడైనా సర్వము మీరే. శత్రురాజులు నన్ను ఓడించేశారు, నా రాజ్యాన్ని సొంతం చేసుకున్నారు. స్వామి, నా మీద దయ ఉంచి నన్ను రక్షించండి అని ప్రార్థిస్తూ ఉంటే అప్పుడు వశిష్ఠుడు చిరునవ్వు నవ్వి, ఓ రాజా, నీవు పూర్వము ఎన్నో పుణ్య కార్యక్రమాలు చేశావు, ఎన్నో దాన ధర్మాలు చేశావు, మంచి జ్ఞానవంతుడు. కానీ కొంతకాలానికి నీ బుద్ధి పక్కదారి పట్టి ఎన్నో అక్రమాలు చేశావు, అన్యాయాలు చేశావు, పేదల్ని దోచుకున్నావు, ఎన్నో తప్పు పనులు చేశావు. కాబట్టే నీవు యుద్ధములో ఓడిపోయావు. ధర్మము గెలుస్తుందయ్యా ఎప్పటికైనా, అధర్మం ఓడిపోతుంది. కాబట్టి ఇప్పటికైనా కాలం మించిపోయినది లేదు. నువ్వు భగవంతుణ్ణి ఆశ్రయించు, భగవంతుణ్ణి పూజించు, భగవంతుణ్ణి సేవించు. తప్పకుండా మళ్ళీ నీ రాజ్యాన్ని నువ్వు పొందుతావు. జయాపజయాలు దైవ నిర్మితాలు అని వశిష్ఠ మహర్షి పురంజయుడికి హితబోధ చేస్తున్నాడు. కాబట్టి నేను చెప్పినట్లు వింటావా అంటే పురంజయుడు, స్వామి మీరు ఏది చెబితే అది వింటాను.
సరే, ఇది పరమ పవిత్రమైనటువంటి కార్తీక మాసము. ఈ రోజు నుండి కార్తీక మాసం ప్రారంభం కాబోతోంది. ఈ నెల రోజులు కూడా నువ్వు శ్రద్ధాభక్తులతో నదీ స్నానము చేసి శుచిర్భూతుడవై విష్ణు దేవాలయమందు దీపాలు వెలిగించి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి శ్రద్ధాభక్తులతో ధ్యానించుము. నేను కార్తీక పురాణాన్ని చెబుతాను, ఈ పురాణాన్ని నీవు వినుము. తర్వాత శ్రీమన్నారాయణుడి అనుగ్రహం చేత, ఆ స్వామి దయచేత నీ రాజ్యాన్ని నువ్వు మరలా పొందుతావు. నీ శత్రువులను ఓడించేటువంటి శక్తిని శ్రీమన్నారాయణుడు ఇస్తాడు. అవసరమైతే తన సుదర్శన చక్రాన్నే పంపిస్తాడు అని చెప్పగానే వశిష్ఠ మహర్షి మీద ఉన్నటువంటి గౌరవంతో, అభిమానంతో పురంజయుడు ఆ రోజు నుండి కార్తీక మాసం మొత్తము కూడా ప్రాతకాలంలోనే నదీ స్నానం చేసి శుచిర్భూతుడై దేవాలయమునంతా శుభ్రం చేసి దేవాలయంలో దీపాలు వెలిగించి శ్రీమన్నారాయణుణ్ణి పూజించి తులసీ దళములతో బిల్వ దళములతో అర్చించి గురువుగారు చెప్పేటువంటి పురాణ ప్రవచనాన్ని విని గురువుల పాదములకు నమస్కరించి ఎంతో శ్రద్ధాభక్తులతో కార్తీక మాస వ్రతాన్ని చేస్తాడు. ఇక్కడితో 21వ అధ్యాయము సంపూర్ణము. అంటే 21వ రోజు పారాయణము సంపూర్ణము. ఇప్పుడు 22వ అధ్యాయాన్ని కూడా తెలియజేస్తాను. ఎందుకంటే ఇవి చిన్న చిన్న అధ్యాయాలు, ఒకే కథను 3 అధ్యాయాలుగా రచించారు కార్తీక పురాణంలో. కాబట్టి నేను ఒక్కొక్క రోజు ఒక్కొక్క అధ్యాయాన్ని మీకు 3-3 నిమిషాలుగా విభజించి అందించాను అనుకోండి, మీకు సరిగ్గా అర్థం కాదు. ఎందుకంటే నిన్న చెప్పినటువంటి విషయాల్ని మీరు మర్చిపోయి ఉంటారు. కాబట్టి రెండు రెండు అధ్యాయాల్ని కలిపి నేను మీకు అందిస్తూ ఉన్నాను. నెల రోజులు కూడా పురంజయుడు ఇలా విష్ణు దేవాలయంలో దీపం వెలిగించి శ్రీమన్నారాయణుని పూజించి విష్ణు సహస్రనామాలు చదివి కార్తీక పురాణం వింటూ ఉంటే చివరి రోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడు అతడి ముందర ప్రత్యక్షమవుతాడు. ఆ బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడంటే మెడ నిండా తులసి మాలలు ధరించి ఉన్నాడు, ఊర్ధ్వపుండ్రాలు ధరించి ఉన్నాడు, అద్భుతమైనటువంటి శరీరము, కోటి సూర్య ప్రభాభాసమానమై అతడి ముఖం వెలిగిపోతుంది. అప్పుడు ఈ పురంజయుడు నమస్కారం చేసి, స్వామి మీరు ఎవరు అని అడుగగా ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్తాడన్నమాట. స్వామి మీరు ఎవరు అని అడుగగా, నా పేరు శ్రీమన్నారాయణుడు, నేను నీకు ఒక విషయము చెప్పడానికి వచ్చాను. అయ్యా వృద్ధ బ్రాహ్మణ, ఏమిటా విషయము అంటే, పురంజయ, నువ్వు కార్తీక మాసమంతయు కూడా శ్రద్ధాభక్తులతో విష్ణుమూర్తిని సేవించి పూజించావు, పురాణ శ్రవణం చేశావు. కాబట్టి ఇప్పుడు నీ సైన్యాన్నంతా కూడా నువ్వు కూడబెట్టుకొని శత్రురాజుల మీద యుద్ధానికి వెళ్ళు, తప్పకుండా నిన్ను విజయలక్ష్మి వరిస్తుంది అని చెప్పి ఆశీర్వాదం చేసి థట్టని అంతర్ధానమయ్యాడు. అంటే మాయమైపోయాడన్నమాట.
అప్పుడు పురంజయుడు ఉన్నపళంగా అదృశ్యుడైపోయినాడే. ఓహో, ఇతడెవరో సాక్షాత్తు దైవాంశ సంభూతుడని అతడి మాటలు నమ్మి చెల్లాచెదురైపోయిన తన సైన్యాన్నంతా కూడా వెంటబెట్టుకొని ఆ పురంజయుడు ఈ యొక్క కాంబోజరాజు మీద యుద్ధానికి వెళ్ళాడు. భయంకరంగా ఈ పురంజయుడు యుద్ధము చేస్తూ ఉంటే కాంబోజరాజు ఓడిపోయాడు. అతని సైనికులంతా కూడా పురంజయ మమ్మల్ని విడిచిపెట్టు, శరణు శరణు అని అరుస్తూ పారిపోయారు. అంటే భగవంతుడి అనుగ్రహం కలిగింది చూడండి. ఎందుకంటే భగవంతుడి అనుగ్రహం కలిగితే మనకు ఈ ప్రపంచంలో కలగనిది ఏదీ కూడా ఉండదు. నరహరిని నమ్మక నరులను నమ్మిన నర్జన్మ మీడేరున, కాళ్ళుండగా మోకాళ్లతో నడిచి కాశీకి పోవచ్చునా అన్నారు కదా రామదాస్ గారు. కాబట్టి భగవంతుణ్ణి నమ్మిన వాళ్లకు సొమ్ము, నమ్మకపోతే దుమ్మన్నమాట. పురంజయుడు ఆ శ్రీమన్నారాయణుడి అనుగ్రహం చేత కార్తీక మాస వ్రత మహత్యము చేత శత్రురాజుల్ని గెలిచి మళ్ళీ తన రాజ్యాన్ని తాను పొందాడు. అయోధ్య నగరానికి చక్రవర్తి అయి సింహాసనం మీద కూర్చున్నాడు. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఉంటే ఇక పొందలేనిది ఏమున్నదండి? ప్రహ్లాదుడు శ్రీమన్నారాయణుడి దయచేత అగ్గిలో దూకిన చెక్కు చెదరలేదు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి అగ్గిలో దూకమంటాడనమాట. ఆ ప్రహ్లాదుడు అగ్గిలో దూకినా అతడికి ప్రాణభీతి ఉండదు. సర్పముల చేత కరిపిస్తాడు హిరణ్యకశిపుడు. అయినా ప్రహ్లాదుడు మరణించాడా? మరణించలేదు. నీటిలో పారవేశారు, అయినా ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు కదా. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం చేత ప్రహ్లాదుడు పరమ భాగవతోత్తముడైనాడు. ధ్రువుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించి ఆ యొక్క శ్రీమన్నారాయణుడి దయచేత ధృవతారగా వెలిశాడు. శ్రీమన్నారాయణుడి అనుగ్రహం ఉంటే శత్రువు మిత్రుడవుతాడు, అధర్మము ధర్మముగా మారును. దైవానుగ్రహం లేకపోతే ధర్మమే అధర్మమవుతుంది, మిత్రుడే శత్రువు అవుతాడు, తాడు పామై కరుస్తుంది. కాబట్టి కార్తీక మాసంలో నదీ స్నానము కానీ, సముద్ర స్నానం కానీ, లేకపోతే గృహ స్నానం కానీ చేసి విష్ణు దేవాలయంలో దీపములు వెలిగించి పురాణ శ్రవణం విని శ్రీహరిని ధ్యానించిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. ఇది పరమసత్యం. కాబట్టి సంసారం అనే భవసాగరమును దాటుటకు విష్ణు పాదసేవ వీలైనటువంటి నోవా. ఏ జాతి వారైనా ఏ మతము వారైనా హరిభక్తి కలిగిన వారు అగ్రజులు. ఏ కులంలో పుట్టినా ఏ మతములో పుట్టినా శ్రీమన్నారాయణుని పూజించిన వారు, సేవించిన వారు, ధ్యానించిన వారికి మోక్షప్రాప్తి కలుగుతుంది. పురంజయుడు ఆ భగవంతుడి అనుగ్రహం చేత కదా శత్రువులందరినీ జయించి మరలా తన రాజ్యాన్ని పొందాడు. కాబట్టి ప్రహ్లాద, నారద, పరాశర, పుండరీక, వ్యాసాంబరీష, శుక, శౌనక, భీష్మ, దాలభ్య, రుక్మాంగదాది మహాభక్తులందరూ కూడా లక్ష్మీనారాయణులు పూజించి ధన్యులైనారు కదా. లక్ష్మీనారాయణులను ఏ ఇంట్లో పూజిస్తారో, ఏ ఇంట్లో ధ్యానిస్తారో ఆ ఇంట్లో సిరి సంపదలకు కొదవ ఉండదు. అష్టైశ్వర్యాలు, సకల సంపదలతో తులతూగుతారు, ఆయురారోగ్యాలతో సంతోషంగా నివసిస్తారు. ఇది పరమసత్యము.
కార్తీక మాసంలో 22వ అధ్యాయము కూడా సంపూర్ణము. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.